Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో చాలామంది అడిగారు కదా, పచ్చి కొబ్బరిని ఎక్కువ రోజులు నిల్వ చేసుకుని ఒక మంచి టిప్ చెప్పక్క అని చెప్పేస్తున్నాను. తప్పకుండా చూడండి, తప్పకుండా ఫాలో అవ్వండి. మనకి అప్పుడప్పుడు పచ్చి కొబ్బరి ఎక్కువగా వస్తూ ఉంటుంది. దాన్ని ఎంత నిల్వ చేద్దాం అనుకున్నా మనం ఎలా పెట్టినా సరే ఒక 3-4 డేస్ కంటే ఎక్కువ నిల్వ ఉండదు. తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా బూజు వచ్చేస్తూ ఉంటుంది, లేదంటే కుళ్ళినట్టు అవుతూ ఉంటుంది కదా. ఇక నుంచి ఆ బాధ లేకుండా పచ్చి కొబ్బరిని రోజులు కాదు, వారాలు కాదు, నెలలు కాదండి, సంవత్సరం పాటు అయినా కానీ తాజాగా ఉంచుకునే అద్భుతమైన వీడియో అనమాట ఇది. అద్భుతమైన చిట్కా, తప్పకుండా చూడండి. చూస్తున్నారు కదా, ఫస్ట్ పచ్చి కొబ్బరి చిప్పలు తీసుకున్నాం కదా. తర్వాత ఒక గిన్నె తీసుకోండి, గిన్నె నిండా నీళ్ళు తీసుకోండి, అందులో ఉప్పు వేయండి. మనం వంటల్లో వాడుకునే ఉప్పు ఒక 2 చెంచాలు ఉప్పు వేసి, తర్వాత వెనిగర్, కుకింగ్ వెనిగర్ ఉంటుంది కదా, ఈ వెనిగర్ని ఒక మూత పోసేయండి. ఉప్పు, వెనిగర్ ఈ రెండింటిని నీళ్ళల్లో వేసుకున్నాం కదా. మనం ఏ పచ్చి కొబ్బరిని అయితే నిల్వ చేయాలనుకుంటున్నామో ఆ చిప్పల్ని ఇలా ఈ నీళ్ళలో ముంచేసేయండి. ఇలా చేయడం వల్ల మనకి పచ్చి కొబ్బరి బ్యాడ్ స్మెల్ రాకుండా అలానే బూజు రాకుండా ఉండటానికి బాగా సహాయపడుతుంది. ఇలా చేసిన తర్వాత కూడా ఏం చేయాలో కూడా నేను చెప్తాను. ఇలాగానే నిల్వ చేసుకున్నారంటే మీరు సంవత్సరం పాటు కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు తాజా పచ్చి కొబ్బరిని తీసి మనం యూజ్ చేసుకోవచ్చు. మనకు పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు దాన్ని వేస్ట్ చేసుకోకుండా చేసుకునే అద్భుతమైన చిట్కా అనమాట. చాలామందికి పచ్చి కొబ్బరి డైలీ చట్నీలో వాడుకోవచ్చు, లేదంటే పిల్లలకి మనం కోకోనట్ రైస్ చేసి పెట్టవచ్చు, లేదంటే కర్రీస్లో వాడుకోవచ్చు. చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు అండి పచ్చి కొబ్బరి ఉంటే. కానీ డైలీ కావాలంటే రాదు కదా, మనకు దొరికినప్పుడు ఇలా నిల్వ చేసుకున్నారంటే మీకు చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. చూసారు కదా, అన్ని చిప్పల్ని ఇలా నానబెట్టేసేయండి. ఒక గంట పాటు దీన్ని పక్కకు పెట్టేసేయండి. ఈ నీటిలో నానబెట్టిన తర్వాత ఒక గంట పక్కకు పెట్టేసేయండి. తర్వాత ఆ పచ్చి కొబ్బరి చిప్పలను తీసి శుభ్రంగా నేను చూపిస్తాను చూడండి, ఇలా రుద్దేసేయండి. ఆ కొబ్బరి చిప్ప లోపల ఏమన్నా జిగట ఉన్నా, లేదంటే ఇలా మనం కొట్టేటప్పుడు పీచులు అంటుకుని ఉన్నా మొత్తం పోతుంది. ఇలా బాగా రబ్ చేసినట్టు రుద్దారంటే చూడండి ఎంత బాగా వచ్చిందో చిప్ప తెల్లగా. ఇలా బాగా రబ్ చేసినట్టు చేసేసి పక్కకు తీసేసాం కదా ఆ నీటిలో నుంచి. ఇప్పుడు ఏం చేయాలో కూడా నేను చూపిస్తాను.
ఇప్పుడు వీటిని ఇలా పగలగొట్టేసి పైన ఉన్న పెంకు తీసేద్దాం. ఇది కొంచెం లేతగా ఉంది, డైరెక్ట్ మనం తీయకుండా కూడా ఇలా తీసేయచ్చు. వెనక సైడ్ ఉండి బ్లాక్ కలర్లో ఉండేదాన్ని వద్దనుకుంటే తీసేయచ్చు, లేదంటే అలా కూడా ఉంచుకోవచ్చు అండి, ఎలా అయినా చేయొచ్చు. నువ్వు చూసారు కదా, వెనక సైడ్ ఉండే బ్లాక్ రాకుండా నేను చాకుతోటే తీసాను. మీరు వచ్చినా కూడా పీలర్ తీసుకొని దాన్ని తీసేయచ్చు, లేదు మేము అలానే వేసుకుంటామన్నా వేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు, దానివల్ల నష్టమేం లేదు. ఇలా మొత్తం చిప్ప నుంచి కొబ్బరిని వేరు చేయండి, అన్ని చిప్పల కొబ్బరిని అలానే ఇప్పుడు చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఇలా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేయండి. లేదు మా దగ్గర తురుము పట్టేది ఉంది అని అనుకుంటే మీరు చిప్పకి చిప్ప తురుములాగా తీసేసుకోవచ్చు. మీకు ఎలా సింపుల్గా ఉంటే అలా, కాకపోతే ఇలా పీసెస్గా కాకుండా మనం ఈ పచ్చి కొబ్బరిని తురుములాగా మార్చుకోవాలి ఫస్ట్. ఇలా చూడండి, నేను తీసిన పచ్చి కొబ్బరిని అంతా మిక్సీ జార్లో వేసి ఇలా మూత పట్టేసి ఇలా మెత్తగా అయ్యేంత వరకు, ఇలా మనకి తురుము పడితే ఎలా ఉంటుందో అలా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోండి. చక్కగా చూడండి, పలుకులు లేకుండా అంతా మనకి కొబ్బరి తురుములాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు చూసాం కదా, ఈ కొబ్బరి తురుముని ఇలా ఒక డబ్బా తీసుకోండి, మీరు స్టీల్ది కానీ ప్లాస్టిక్ కానీ ఏదైనా సరే, కాకపోతే మూత ఉండాలి దానికి. అలాంటి డబ్బా తీసుకొని ఈ పచ్చ కొబ్బరిని దాంట్లో వేసేసి పూర్తిగా అదిమేసేయాలి. పైన కాకుండా మొత్తానికి మనం అదిమి పెట్టినట్టు చేసేసామనుకో, స్పూన్తో కానీ గరిటె కానీ లేదంటే చేతితోటైనా బాగా నొక్కేసేయండి. అలా నొక్కేసి మనం మూత పెట్టేసి డీ ఫ్రిడ్జ్లో కనుక పెట్టామనుకోండి, రోజులు కాదు, వారాలు కాదండి, నెలలు కాదు, సంవత్సరం అయినా సరే మనకు పచ్చి కొబ్బరి తాజాగా ఉంటుంది. మీకు ఎప్పుడైనా పచ్చి కొబ్బరి పాలు కావాలి అన్నా సరే వీటిని నీళ్ళల్లో వేసేసి పిండేసామంటే చక్కగా మనకు కొబ్బరి పాలు రెడీ అయిపోతాయి. చూసారా, ఇట్లా చేసుకోవడం ఎంత సింపుల్గా ఉందో. అనవసరంగా మనం పచ్చి కొబ్బరిని వేస్ట్ చేసుకోకుండా వాటిని బూజు పట్టించి పాడయి చేసి పడేసే కంటే కూడా ఇలా కొంచెం ఒక్క 5 నిమిషాలు శ్రమ కాదనుకుంటే మనం పచ్చి కొబ్బరిని నిల్వ చేసుకొని ఎన్ని రోజులైనా కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఖచ్చితంగా తీసుకొని మంచిగా మనం వాడుకోవచ్చు. ఎంత సింపుల్గా ఉందో చూసారు కదా. పచ్చి కొబ్బరి అవసరమైనప్పుడు ఎక్కడికి పరిగెత్తకుండా ఫ్రిడ్జ్ ఓపెన్ చేసామంటే చాలు, మనకి తాజా తాజా పచ్చి కొబ్బరి రెడీగా ఉంటుంది. చాలా సింపుల్గా ఉంది కదా. పచ్చి కొబ్బరి చిప్పల్ని ఇలా ఉప్పు వెనిగర్ వేసిన నీళ్ళల్లో నానబెట్టేసి వాటిని తీసి ఇలా పీసెస్గా కట్ చేసి మిక్సీ పట్టేసి తురుము పట్టేసి ఇలా డబ్బాలో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా పచ్చి కొబ్బరి తాజాగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ చిట్కా కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.